మనో, మనో, ఇలా రా, డాడీకి టీ తీసుకెళ్ళొద్దు.
ఇటు ఇవ్వు, నేను తీసుకెళ్తానులే. వాడు టీవీ చూస్తున్నాడు చూడు నువ్వు. ఇలా ఇవ్వు.
మనో, రూమ్ అంతా ఏంటి ఇలా ఉంది? రూమ్ నీట్గా ఉంచుకోవాలని తెలీదా? ఎక్కడక్కడ సర్దుకోండి, బ్లాంకెట్స్ మడత పెట్టండి. 5 నిమిషాలు రూమ్ అంతా క్లీన్ అవ్వాలి. నేను మళ్ళీ వస్తా.
నేను శుభ్రం చేస్తానులే.
ఏమండి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, కొంచెం టీ పెట్టివరా ప్లీజ్.
అబ్బా, నా వల్ల కాదు, నువ్వే పెట్టుకో.
అరే నీకు కావాలంటే నేను పెడతాను కదా టీ. ఎందుకు అనవసరంగా పిల్లోని ఇబ్బంది పెడుతూ ఉంటావు? ఏంటో ఈ పిల్ల ఎప్పుడు చూసినా మగ పిల్లలకే పని చెప్తూ ఉంటుంది. టీయే కదా నన్ను అడిగితే నేను పెట్టిస్తాను కదా. ఏంటో ఎవరైనా మగ పిల్లలకి పని చెప్పుకుంటారా, అది కూడా టీ పెట్టమని. చచ్చచ్చ.
అప్పుడేమో వాళ్ళ పిల్లాడికి నేర్పలేదు, ఇప్పుడు నా పిల్లలు నేర్చుకోనివ్వట్లేదు. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, వాడు నాకు హెల్ప్ చేస్తే ఏమవుతుంది? వాడు కాళ్ళ రూపతాయి చేతుల రూపతాయా? టీ కూడా తీసుకెళ్ళి ఇవ్వలేడా? అయినా జీవితాంతం నేను ఆవిడ బతికే ఉంటామా? వాడు చదువుకోవడానికి ఉద్యోగానికి వేరే చోటకి వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ ఏం చేస్తాడు? ఎన్ని రోజులు బయట ఫుడ్డే తింటాడు? వాడు పనులు వాడు చేసుకోవడం రావద్దా? మగపిల్లాడైతే ఏమైంది, పనులు చేయకూడదా? వాడి పనులు వాడు చేసుకోవడం కూడా తప్పేనా? ఇది మగపిల్లలే చేయాలి, ఈ పని ఆడపిల్లలే చేయాలి, ఏ పని ఎవ్వరూ చేయకూడదు, పని అంతా నేనే చేయాలి. కొడుకు పని చేయకూడదు, మనవడు పని చేయకూడదు, మనవరాలు పని చేయకూడదు. ఇక్కడ పని చేయాల్సింది ఎవరంటే నేనే. నేనేమో ఈవిని మార్చడానికి ట్రై చేస్తుంటే ఈవిడేమో నా పిల్లల్ని పాడు చేస్తుంది, ఏ పని నేర్చుకునివ్వకుండా. అందరి విషయాల్లో బాగానే ఉంటారు, నా విషయానికి వచ్చేసరికి ఎందుకు ఇలా ప్రవర్తిస్తారో అర్థం కాదు. ఛీ.